హాయ్ గైస్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఏంటి అని అంటే స్మార్ట్ కార్డ్కి సంబంధించి, అంటే రేషన్ కార్డు ఒకటి ఏటీఎం కార్డ్ సైజులో స్మార్ట్ కార్డ్స్ లాగా వచ్చేసాయి కదా, అవైతే నేను వీడియో కూడా పెట్టాను. అది ఏ జిల్లాలకు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎలా తీసుకోవాలి, ఏంటి ఆ కార్డు ఎలా తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి అనేది కూడా వీడియో చేసి పెట్టాను కదా. అది రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి వీడియో అండి. కాబట్టి మీకు స్మార్ట్ కార్డు ఇప్పటికే వచ్చేసి ఉన్నా, ఒకవేళ ఇంకా రాకుండా ఉన్నా ఎక్కడ తీసుకోవాలి, ఆ వచ్చిన రేషన్ కార్డ్ని ఏం చేయకపోతే ఏం లాస్ అవుతాం అనే దాని గురించి నేనైతే ఈ వీడియో చేస్తానండి. మీకు ఉపయోగకరంగానే ఉంటుంది ఈ వీడియో. ఎవరికైనా నా వీడియోస్ కానీ నా కంటెంట్ నా షార్ట్స్ కానీ ఏమన్నా నచ్చితే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. ఈ వీడియోలో నేను ఏదైతే చెప్తున్నానో అది ఉపయోగకరం అనుకుంటేనే లైక్ చేయండి, లేదంటే వద్దు. లైక్ చేస్తే మీరు ఇచ్చే లైక్ వల్ల నేను చెప్పే ఇన్ఫర్మేషన్ కొంతమందికి రీచ్ అయ్యిద్ది, అప్పుడు మంది తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. అంతేనండి. రేషన్ కార్డు గురించి అయితే ఇంకా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఏంటి అని అంటే మనకు ఇప్పుడు రేషన్ కార్డులు అనేవి ఇదివరకు ఇంత సైజు వచ్చేవి, ఇప్పుడు ఏంటంటే స్మార్ట్ కార్డ్స్ లాగా వచ్చేసాయి, ఏటీఎం కార్డ్ సైజులో వచ్చాయి కదా, అవి అందరికీ తెలిసిందే. అయితే అవి కొన్ని జిల్లాలకు మాత్రం వచ్చాయి, ఇంకొంతమంది జిల్లాలకు రాలేదని నేను వీడియో చేసి పెట్టాను కదా. అయితే వచ్చిన వాళ్ళు ఏం చేయాలి ఫస్ట్ అయితే చెప్తాను. రేషన్ కార్డు ఇప్పుడు ఎవరైతే కొత్తగా తీసుకున్నారో వాళ్ళైతే కంపల్సరీగా ఈకేవైసీ చేయించాలి. నేను ఒక ఫోర్ డేస్ బ్యాక్ అనుకుంటా గ్యాస్కి సంబంధించి, ఎల్పిజి గ్యాస్కి సంబంధించి ఈకేవైసీ కంపల్సరీ, అది మార్చి థర్టీ ఫస్ట్లోగా చేయించాలి, ఇయర్కి ఒకసారి ఈకేవైసీ చేయించాలని చెప్పాను కదా. అది డిఫరెంట్ అండి, అది గ్యాస్కి సంబంధించి ఈకేవైసీ అని చెప్పి తమ్నేల్ చూసి ఆల్రెడీ చెప్పింది చూశాను అనుకోవద్దు. ఇది రేషన్ కార్డుకి సంబంధించి రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ అనేది చేయించాలి. అది ఎలా చేయించాలి, ఈకేవైసీ అసలు ఎందుకు చేయించాలి అని అంటే, ఇది రేషన్ కార్డు అనేది ఇప్పుడు వచ్చింది కదా, అందులో ఫోర్ మెంబర్స్ అనో ఫైవ్ మెంబర్స్ అనేది ఉంటుంది. కార్డు అయితే వచ్చేస్తుంది అందరికీ. అయితే ఆ కార్డు తీసుకొని అది తీసుకొని రేషన్కి వెళ్తే మనకి బియ్యం సరుకులు ఏవైతే ఉన్నాయో ఆ సరుకులు అనేది ఇస్తున్నారు. ప్రస్తుతానికైతే అది కంటిన్యూ అవుతుంది. అయితే ఫర్దర్గా కూడా అది కంటిన్యూ అవ్వాలి, ఆ సరుకులు మీరు రేషన్కి వెళ్ళి తీసుకోవాలి అంటే కంపల్సరీగా ఈకేవైసీ అనేది చేయించాలి. అసలు కేవైసీ అంటే ఏంటంటే నో your customer అని. అప్పుడు ఒక కార్డు మనం తీసుకుంటామో లేకపోతే ఏదన్నా మనం ఆధార్ కార్డుకి సంబంధించో రేషన్ కార్డుకి సంబంధించో పాన్ కార్డుకి సంబంధించో కేవైసీ కంపల్సరీ అంటారు. అసలు కేవైసీ ఎందుకు చేయించాలి అని అంటే మన కస్టమర్ని మనం తెలుసుకోవడం అనమాట. ఒక గవర్నమెంట్ కానీ ఇప్పుడు బ్యాంకుకి సంబంధించిన వాళ్ళు, బ్యాంకుకి సంబంధించి ఇప్పుడు ఎల్పిజి గ్యాస్కి సంబంధించి వాళ్ళందరూ ఎందుకు కేవైసీ పెట్టారంటే ఆ కస్టమర్కి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలి, ఆ ఆ కస్టమర్ పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవడం కోసం అనమాట. ఎందుకంటే ఒకటి ప్రొవైడ్ చేస్తున్నాము అంటే కస్టమర్ ఎలాంటి వాడు, లే ఆ కస్టమర్కి ఏంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అని చూసుకోవడానికి కేవైసీ అని సింపుల్గా చెప్పడం కోసం నేను ఇలా చెప్తున్నానండి. అయితే అది చేపించాలి. అది ఎలా చేస్తారు, ఎక్కడ చేస్తారు అని అంటే, కేవైసీ అనేది మీ రేషన్ కార్డు ఉంది కదా, ప్రస్తుతం స్మార్ట్ కార్డ్ తీసుకున్న వాళ్ళ గురించి చెప్తున్నాను, తర్వాత తీసుకున్న వాళ్ళ గురించి చెప్తాను. అయితే ఆ కార్డు తీసుకొని మీరైతే సచివాలయంకి వెళ్ళండి. మీ దగ్గరలో ఒకవేళ సచివాలయం ఉంటే సచివాలయంకి వెళ్ళండి. ఇది ఆ కార్డు తీసుకొని మీరు రేషన్ తీసుకునే దగ్గరికి వెళ్తే అక్కడ రేషన్ ఎవరైతే పంపిణీ మీకు ఇస్తున్నారో, ఆ డీలర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పండి, ఇలాగ ఈ కేవైసీ చేయించలేదు అని చెప్పి. అయితే ఈ కేవైసీ రేషన్ తీసుకురావడానికి వెళ్ళేది ఒకళ్ళు ఇద్దరు వెళ్తారు, ఫాదర్ మదర్ వాళ్ళు వెళ్తారు, తంబేసి రేషన్ తీసుకొస్తారు కదా. ఇప్పుడు అలా కాదండి, కేవైసీ చేయించాలంటే కంపల్సరీగా కార్డులో ఫోర్ మెంబర్స్ ఉన్నారో ఫైవ్ మెంబర్స్ ఉన్నారో చూసి దాన్ని బట్టి వాళ్ళందరూ వెళ్ళాల్సింది. ఇప్పుడు నలుగురు, ఇప్పుడు మా ఇంట్లో మేము నలుగురం, మా నలుగురం వెళ్ళి ఆ కేవైసీ చేయించడానికి అందరం ఏలు ముద్రలు అనేది వేయాలి. మేము నలుగురం ఏలు ముద్రలు వేస్తేనే అప్పుడు కేవైసీ కంప్లీట్ అయ్యిద్ది, అప్పుడే మాకు రేషన్ అనేది వస్తుంది. లేదు ఒక్కరు మిస్ అయినా సరే ఆ ఒక్కరికి సంబంధించి రేషన్లో పేరు అనేది తీసేస్తారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి రేషన్ పేరు తీసేస్తే ఆటోమేటిక్గా రేషన్లో ఇచ్చేవి కూడా ఇంకా ఇవ్వరు కదా, బియ్యం కానీ సరుకులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ పేరు ఇంకా పూర్తిగా పోయినట్టే అనమాట రేషన్ కార్డులో నుంచి. కాబట్టి ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది, కార్డులో ముఖ్యంగా రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో అంతమంది కూడాను వెళ్ళి మీ రేషన్ షాప్కి వెళ్ళి తంబేసి, ఎంతమంది ఉంటే అంతమంది తంబేసి ఈ కేవైసీ అనేది చేయించుకోండి. ఇది కంపల్సరీ అండి. ఇదైతే ఈ నెల నవంబర్ ముప్పయో తారీఖు వరకు అయితే ఉంది, లాస్ట్ డేటు నవంబర్ ముప్పై. తర్వాత ఇప్పుడు వరకు ఎవరు చెప్పలేదులే, వీళ్ళొక్కళ్ళే చెప్తున్నారు అని చెప్పి అనుకోవద్దు. ఇప్పుడు నేను చెప్పాను కదా, తర్వాత తర్వాత ఇంకా కొంతమంది చెప్తారు యూట్యూబ్లో, అప్పుడు హడావుడిగా అప్పుడు చేయించుకోవడం కన్నా ఇప్పుడైతే ఖాళీగా ఉంటుంది. మీకు ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది కాబట్టి వెళ్ళి ఒకసారి ఆ రేషన్ డీలర్స్ దగ్గరికి వెళ్ళండి. లేదు సచివాలయంలో సచివాలయం మీకు దగ్గరలో అనుకుంటే సచివాలయంకి వెళ్ళండి. ఈ కేవైసీ చేయించుకుంటేనే మీకు ఫర్దర్గా ఏమన్నా రేషన్కి సంబంధించి రావాలంటే వస్తాయి. కాబట్టి కంపల్సరీగా అందరూ చేయించుకోవాలి. ఇంకా మేము మేము కూడా ఇంకా చేయించుకోలేదండి. నాకు ఇన్ఫర్మేషన్ నిన్నే తెలిసింది. ఆ నిన్న తెలిసింది కాబట్టి ఇంకా మా అమ్మ వాళ్ళకి చెప్పాను. నాకు కుదిరినప్పుడు మా సిస్టర్ నేను వెళ్ళి మా అమ్మ వాళ్ళతో పాటు ఈ కేవైసీ అనేది చేయించుకుంటాను. ఇంక మా డీలర్స్ కానీ వాళ్ళు ఎవరు ఇంకా మాకు చెప్పలేదు. నాకు తెలిసింది ఇన్ఫర్మేషన్ సచివాలయం వాళ్ళ ద్వారా జ తెలిసింది. అది మీకు మీకు కూడా షేర్ చేస్తాను. ఇంకా నేను చేయించుకోలేదండి, మీరు కూడా చేయించుకోండి. నేను కూడా ఇంకా వెళ్ళి ఈకేవైసీ అనేది కార్డు చేయించుకుంటాను. ఎవరైనా రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఈకేవైసీ చేయించుకోండి. ఇదైతే ఒక ఒక పాయింట్. రెండోది ఏంటంటే ఇప్పటివరకు ఇంకా కార్డ్స్ తీసుకోని వాళ్ళు తీసుకోని వాళ్ళు ఏం చేస్తారంటే ఆ కార్డు సచివాలయంలో మీ నేమ్ అయితే ఉంటుంది. ఆల్రెడీ మీరు రేషన్ కార్డు పాత రేషన్ కార్డు ఉన్న వాళ్ళే అయితే కనుక అక్కడికి వెళ్ళి మీరు తీసుకోండి. ఫోన్ నెంబర్ ఫోన్ తీసుకొని వెళ్తే వాళ్ళు ఓటీపీ పంపిస్తారు. మీరు ఫోన్ తీసుకొని వెళ్తే ఆ ఓటీపీ చెప్తే మీకు స్మార్ట్ కార్డు, కొత్త రేషన్ కార్డు అనేది ఇచ్చేస్తారు. ఇచ్చేయంగానే వెంటనే ప్రాసెస్ కూడా ఈ కేవైసీ అనేది కూడా చేపించేసుకోండి. అక్కడే సచివాలయంలో చేపించేసుకోండి. ఇంతకుముందు కార్డ్స్ ఇచ్చిన వాళ్ళకి ఈ కేవైసీ అవ్వదు, కంపల్సరీగా వాళ్ళు చేయించుకోవాలి. ఇప్పుడు కొత్తగా ఇస్తున్న వాళ్ళకి ఈ కేవైసీ వెంటనే చేయించుకోవాలనుకుంటే వెంటనే చేపించేసుకోండి అండి. ఈ నెల ముప్పై వరకు మాత్రమే ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఎవరైనా ఎవరు మిస్ అవ్వద్దు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి. ఇప్పుడు అన్ని ప్రాసెస్లు మారిపోతున్నాయి కాబట్టి వెళ్ళి సచివాలయంలో అయితే సచివాలయంలో, రేషన్ షాప్లో అయితే రేషన్ షాప్లో ఈకేవైసీ అనేది చేయించుకోండి. ఏం ప్రాబ్లం లేదు. కొన్ని జిల్లాలకు వస్తుంది, కృష్ణా జిల్లాకి అయితే ప్రస్తుతం ఇచ్చేస్తున్నారండి. ఎవరైనా కనుక మిస్ అయితే వెళ్ళి తీసుకోండి. మిగిలిన జిల్లాలు అవుతుంది, ఇంకా కొన్ని జిల్లాల్లో అయితే ఇంకా ప్రాసెస్ స్టార్ట్ అవ్వలేదు. వాళ్ళు చెప్తారండి మీకు ఫోన్లో వస్తే. సచివాలయం వాళ్ళు ఇంటింటికి తిరిగి ఇలాగ కార్డ్స్ కూడా వాళ్ళే వచ్చి ఇస్తున్నారు. మ్యాక్సిమం ఇచ్చేసిన తర్వాత ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే, ఇంటి దగ్గర లేకుండా మిస్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళు వెళ్ళి సచివాలయంలో తీసుకోవడమో లేకపోతే రేషన్ షాప్లో తీసుకోవడమో, ఫోను మీ ఏదైతే రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్ ఫోను తీసుకుని వెళ్తే ఓటీపీ వస్తుంది, తీసుకోండి. ఈ కేవైసీ అనేది కంపల్సరీగా చేయించుకోవాల్సిందండి, మీరు మిస్ అవ్వద్దు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యిద్ది. నా వీడియోస్ కనుక కంటెంట్గా నచ్చితే ఇంకొకసారి చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఈ రోజుకి వీడియో ఇంతేనండి. Thank you so much. ఇంకేదైనా వీడియోస్ ఇన్ఫర్మేషన్ తెలిసినవి ఉపయోగకరంగా ఉంటాయి అనుకుంటే నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. సో మచ్ అండి.